Chandrababu, Pawan Kalyan పై మరోసారి తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు ఏపీ మంత్రి రోజా. హైదరాబాద్ లో ఉంటూ చుట్టపు చూపుగా రాష్ట్రానికి వచ్చే నేతలు మనకు అవసరమా అంటూ ప్రశ్నించారు. అలాంటి వాళ్లు మళ్లీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నీ ఉండవు అన్నారు. ఏపీ ప్రజలతో ఉండే సీఎం జగన్ ను మరోసారి గెలిపించుకోవాలని కోరారు.
సో అలాంటి కష్ట పరిస్థితి మళ్ళీ రాకూడదంటే ఆ దొంగలు ఎవరైతే ప్రతిపక్షాలన్నీ ఒక్కటవుతున్నాయో వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కి ప్యాక్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో కాపురం ఉంటారు, హైదరాబాద్ ఇల్లు ఉంటుంది. అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కి చుట్టం చూపుగా వచ్చి జగనన్న మీద విషం చిమ్మేసిపోతున్నారు. జగనన్న వాళ్ళ నాన్న ఇక్కడే పుట్టారు, ఇక్కడే వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇక్కడ ప్రజలతో ఉంటూ వారి సమస్యలు తెలుసుకుని అవి దూరం చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిన కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. అలాంటి వాళ్ళకి మనం అండగా ఉండాలి. కానీ నాన్ లోకల్ పొలిటీషియన్స్ ఎక్కడి నుంచో వచ్చి మన గురించి పట్టించుకోకుండా మనకి ఇంకా కష్టాలు అప్పులు చేస్తే వెళ్ళి వాళ్ళు సంపాదించుకునే వాళ్ళు మనకు అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని.